Amaravati రాజధానిలో నీరుకొండ గ్రామాన్ని మనం చూస్తున్నాం. మంగళగిరి మండల పరిధిలో ఉన్నప్పటికీ, మంగళగిరి అసెంబ్లీలో నీరుకొండ గ్రామం ఉన్నప్పటికీ ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో అమరావతి రాజధానిలో నీరుకొండను మనం చూస్తున్నాం. ఇక్కడ రాజధాని రైతుల కోసం ఎన్నో పోరాటాలు చేసిన స్థలం ఇది. చూడండి, రాజధాని రైతులు ఇక్కడ ఒక సంఘంగా ఏర్పడి ఇక్కడ నుంచే ఉద్యమాలు నడిపారు. ఈ నీరుకొండ శిబిరంలో నుంచి రైతులు ఇక్కడ దీక్షా శిబిరం ఉండేది. నీరుకొండ గ్రామ దీక్షా శిబిరం. ఈ ప్రాంతంలో రైతులు కూర్చొని ఇక్కడ నుంచే ఆందోళన కార్యక్రమం చేపట్టేవారు. అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు నీరుకొండ గ్రామంలో. ఇక్కడ రైతులు వరి, కాయగూరలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. నీరుకొండ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నీరుకొండ ప్రాంతంలో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు కొండ శివారు ప్రాంతంలో. ఏదైనా సరే నీరుకొండ అభివృద్ధి చెందుతున్న గ్రామంగానే చెప్పుకోవచ్చు. చూడండి, డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి విగ్రహం ఇది. డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు మంగళగిరికి శాసనసభ్యులుగా, అన్న ఎన్టీఆర్ క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన రికార్డు ఉంది. తెలుగుదేశం పార్టీ తరపు సీనియర్ నేతగా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు అందించారు. రైతాంగ సమస్యల మీద కూడా ఎన్నో సలహాలు ఇచ్చేవారు డాక్టర్ గారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో రాజధాని ప్రాంత వాసులకి, రైతులకి చాలామందికి కూడా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు పరిచయస్తులుగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నీరుకొండ గ్రామవాసిగా ఆయన ఎంతో పేరు తెచ్చుకున్నారు. డాక్టర్గా చదివి రాజకీయాల్లో ప్రవేశించి ఒక ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా కూడా సేవలందించారు. ఈ నీరుకొండ గ్రామానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన రికార్డు ఉంది డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారికి. ఇది ఈ గ్రామంలో ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ నీరుకొండ శివారు ప్రాంతంలోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ఎస్ఆర్ఎం అంటే శ్రీ రామస్వామి మెమోరియల్ విశ్వవిద్యాలయం. ఈ నీరుకొండకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉండటం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు కానీ ఎవరికైనా ఈ నీరుకొండ ప్రాంతం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉండటం వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. భవిష్యత్తులో ఒక విద్యా కేంద్రంగా ఈ నీరుకొండ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉంటారు. భవిష్యత్తులో ఈ ప్రాంత వాసులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్తున్నారు. ఇలా ఉండటం వల్ల amaravati రాజధానిలో మరింత ఆర్థిక అభివృద్ధి సాధించవచ్చని కూడా చెప్తున్నారు. ఈ 11 రోడ్డు నీరుకొండ నుంచి మంగళగిరి నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉండే రాజధాని జాతీయ రహదారిగా ఇటు నుంచే వెళ్తుందన్నమాట. నీరుకొండ నుంచి ఒక జాతీయ రహదారి మంగళగిరి ఎన్హెచ్కి కలుపుతారు, లింకు కలుపుతారు. ఈ విధంగా amaravati రాజధాని నుంచి 6 జాతీయ రహదారులు కలవటం వల్ల amaravati మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. నీరుకొండ చూడండి, నీరుకొండ గ్రామంలో నీరుకొండ కొండ. ఏదైనా సరే ఇక్కడ రైతులు చాలా అభ్యుదయ రైతులు, పంటలు పండించే రైతులు, రాజధానిలో ముఖ్య భూమిక పోషించిన రైతులుగా చెప్తారనమాట. నీరుకొండ రైతులంటే గట్టివారని కూడా చెప్తారు. ఈ విధంగా ప్రాంతాలు ఏవైనా సరే ఇక్కడ రైతులందరూ కలిసికట్టుగా ఉండి ఒక ఉద్యమం నడిపిన ఘటన నీరుకొండ నుంచే ప్రారంభమైందని కూడా చెప్తూ ఉంటారు. రాజధాని ఉద్యమంలో ఇక్కడ అంటే అన్ని గ్రామాల్లో పోరాటాలు చేశారు. ఇక్కడ ఉండే రైతులు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా సరే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రక్కగా ఉండటం, ఈ నీరుకొండకి రిజర్వాయర్ ఏర్పాటు చేయటం, ఈ ప్రాంతం విద్యానగరంగా ఏర్పాటు చేయాలనుకోవటం, భవిష్యత్తులో మరిన్ని కట్టడాలు కట్టడం వల్ల ఈ నీరుకొండ మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. భవిష్యత్ తరాలకి ఒక నూతన రాజధానిగా, అంతర్జాతీయ రాజధానిగా తయారు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ అమరావతిలో పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా చేసే పథకం ఐఓసిసి పథకం భవిష్యత్తులో కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. వచ్చే 3 ఏళ్లలో ప్రతి అపార్ట్మెంట్కి, బిల్డింగ్కి గ్యాస్ లైన్ ద్వారా, పైపు లైన్ ద్వారా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చే పద్ధతిని ఐఓసిసి ద్వారా ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ తుళ్ళూరు సమీప ప్రాంతంలో అన్న ఎన్టీ రామారావు గారి కుమారుడు నందమూరి బాలకృష్ణ గారు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దీనికి స్థలం కూడా కేటాయించారు, భూమి పూజ కూడా జరిగింది. ఇక్కడ తుళ్ళూరు సమీపంలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణం చేయటం ఈ ప్రాంత ప్రజలకి ఎంతో సౌకర్యంగా, ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా రాజధానిలో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉండే విధంగా ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు రాజధానిలో. రాజధానిలో ఉన్న గ్రామాలను కూడా ఒకదానికొకటి పోటీపడి అభివృద్ధిలో ముందుకు పయనించే విధంగా చూడొచ్చు అనమాట మనం. మౌలిక వసతుల కల్పన చేయ ధ్యేయంగా సిఆర్డిఏ అధికారులు అడుగులు వేస్తున్నారు. ఏషియన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బ్యాంకు ద్వారా వచ్చే నిధులు ఈ రాజధాని అభివృద్ధికి కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని నిధులు వచ్చినాయి, ప్రపంచ బ్యాంక్ నుంచి కొన్ని నిధులు వచ్చినాయి. ఏదైనా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్తుందని కూడా చెప్తున్నారు. గుంటూరు విజయవాడ సమీప మార్గాల్లో గూగుల్ సంస్థ వారి ప్రత్యేక కంపెనీ కూడా వస్తుందని చెప్తున్నారు. గూగుల్ సంస్థ ఒక బ్రాంచీ లాగా రాజధానిలో ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. అయితే గుంటూరు విజయవాడ మధ్య అమరావతిలో పెట్టాలా, లేకపోతే కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో వారి సంస్థ ఏర్పాటు చేయాలనేది పరిశీలనలో ఉంది. ఏదైనా సరే గూగుల్ వారికి ఒక 25 ఎకరాలు స్థలం కేటాయించాలని కూడా వారు కోరుతున్నారు. ఈ దిశగా పరిశీలన పూర్తయితే గూగుల్ సంస్థ గన్నవరంలో వచ్చినా, అమరావతి వచ్చినా, ఏదైనా ఆంధ్రాకు వచ్చినట్లయితే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి, అంటే ఈ ప్రాంత నిరుద్యోగులకి, IT నిపుణులకు కానీ ఎవరికైనా సరే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని కూడా చెప్తున్నారు. అంతర్జాతీయ సంస్థ ఈ ప్రాంతం రావడం శుభసూచకం అని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రకాలుగా రాజధానికి ఇలాంటి ఉద్యోగ ఉపాధి కల్పన చేసే సంస్థలు రావటం వల్ల, పెట్టుబడులు రావటం వల్ల, కొన్ని కంపెనీలు నెలకొల్పడం ద్వారా ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తొలగించవచ్చని చాలామంది చెప్తున్నారు రైతులు. ఏదైనా సరే సాఫ్ట్వేర్ రంగంలో కానీ హార్డ్వేర్ రంగంలో కానీ ఈ ప్రాంతం భవిష్యత్తులో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కొన్ని భవనాలు రాజధానిలో 6 నెలల్లో పూర్తి కావాలని, మరికొన్ని సంవత్సరంలో పూర్తి కావాలని, మొత్తం మీద రాజధాని మొత్తం తొలిదశ నిర్మాణాలు మొత్తం 3 సంవత్సరాల్లో పూర్తి కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఏదైనా ఈ జనవరి నుంచి పనులు వేగవంతం చేయబోతున్నారు. రాజధానిలో మరింత సుందర స్వప్నంగా ఉండే విధంగా ఐకానిక్ టవర్లు కానీ, ఎత్తైన బిల్డింగులు కానీ, ఆఫీసర్స్ బిల్డింగ్లు కానీ, జడ్జీల బిల్డింగ్లు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీల క్వార్టర్స్ కానీ ఏదైనా ఒక విశేషంగా కట్టుబడి ఉంటుందని కూడా చెప్తున్నారు. నీరుకొండ.